నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా టేక్మాల్ మండల్, చంద్రు తండా లో లంబాడీ సామాజిక వర్గానికి చెందిన, రమావత్ పీరియ ఇంట్లో, ప్రభుత్వం అందించిన సన్నబియ్యం భోజనాన్ని, వారి కుటుంబ సభ్యులు ఇతర జిల్లా అధికారులతో, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ భోజనం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఉగాదిన ప్రారంభించిన సన్నబియ్యం పంపిణీతో, ఇలాంటి పేదవారికి ఎంతో మేలు కలుగుతుందని తెలిపారు. సన్నబియ్యంతో భోజనం సంతృప్తిని ఇచ్చిందని తెలిపారు. పేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించడమే ద్యేయంగా, ప్రజా ప్రభుత్వం ఆహార భద్రతా కార్డు దారులకు ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నట్లు తెలిపారు. సన్నబియ్యం పంపిణీతో పేదవారి కళ్ళలో ఆనందాన్ని స్వయంగా చూశానని కలెక్టర్ అన్నారు. సన్నబియ్యం లబ్దిదారుని కుటుంబ సభ్యులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉందని, సంతృప్తి ఇచ్చిందని అన్నారు. భోజన అనంతరం కలెక్టర్ రమావత్ పీరియ కుటుంబ సభ్యులకు శాలువా బహుకరించి స్వీట్స్ అందజేశారు. కుటుంబ సభ్యుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. జిల్లాలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లాలోని అన్ని చౌక ధరల దుకాణాలకు సన్నబియ్యం స్టాకు చేరినట్లు తెలిపారు. ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, తహసీల్దార్ తులసిరాం, ఎంపీడీఓ విఠల్ తదితరులు పాల్గొన్నారు.
रसोड़ा बाट एरिया।
ఏం చదువుకున్నారు?
Tenth class complete sir.
Complete అయింది. ఎప్పుడు?
మొన్ననే ఎగ్జామ్ రాసి వచ్చింది సార్.
ఈసారి.
మొన్న ఎగ్జామ్ రాసిండ్రు, రిజల్ట్ వెయిట్ చేస్తున్నారు.
అవును సార్.
ఓకే. ఇంటర్ ఎక్కడ చదువుతాము?
సంగారెడ్డి సార్.
సంగారెడ్డిలో. ఓకే. సంగారెడ్డి అక్కడ స్కూల్ చూసుకున్నారా ఆల్రెడీ?
తారా కాలేజ్. చూస్తాం సార్.
చూస్తారు. ఓకే. ఇంకా ఎవరు
జక్కు.
సార్.
తెచ్చుకున్నారా మీరు? తెచ్చుకున్నారా? ఎప్పుడు తెచ్చుకున్నారు? మీరంతా తెచ్చుకున్నారా అమ్మా?
తెచ్చుకున్నాం సార్.
ఎవరు ఇక్కడ విలేజ్ వాళ్ళు? ఎవరు?
ఇక్కడ ఇక్కడ సార్.
అంత విలేజ్ వాళ్ళేనా? ఉమ్. మీరందరు తెచ్చుకున్నారా? సన్న బియ్యం తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం సార్, తెచ్చుకున్నాం సార్.
ఎట్లా ఉంది క్వాలిటీ?
బాగుంది సార్.
ఇప్పుడు పాత దాంతో ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాబట్టి కొద్దిగా ఇంకా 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 ఇంప్రూవ్ అవుతుంది రాను బోన్ రోజులల్లో. ఇంతకుముందు దొడ్డు బియ్యంతో ఇప్పుడు ఎట్లా ఉంది?
పర్వాలేదు సార్.
బాగానే ఉంది. ఉమ్. అంటే ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే కదా, అది అందరూ తింటుండేనా?
కొంతమంది అమ్ముకుంటుండే సార్.
కొంతమంది అమ్మేస్తుండే.
అవును సార్.
ఉమ్. సో ఇప్పుడైతే ఎవరైనా అమ్మేటట్టు ఉంటారా?